దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమీస్తివా దేవుడే నిన్ను పంపినాడా. పాపులకై వచ్చినావా పాపములు కరుణించినావా పాపులకై వచ్చినావా పాపములు కరుణించినావా ప్రాణదానము చేసినావా దేవా పరలోకమెదెరచినావా. దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమీస్తివా. కల్వరిలో కాచినట్టి దివ్య రక్తము చేత మమ్ము కల్వరిలో కాచినట్టి దివ్య రక్తము చేత మమ్ము కడిగి పావన పరచినావా దేవా కడబూరతో రానయున్నవా. దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమీస్తివా దేవుడే నిన్ను పంపినాడా. మరణము జయించినావా మరణముల్లో విరచినావా మరణము జయించినావా మరణముల్లో విరచినావా మహిమతోడా లేచినావా దేవా మాదు చింతలు తీర్చినావా. దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమీస్తివా దేవుడే నిన్ను పంపినాడా. ధరణిలో అతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి ధరణిలో అతి దుష్టులముగా దారి తెలియక దూరమైతిమి ధరణికే హేతించినావా దేవా ధన్యులనుగా చేసినావా. దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమీస్తివా దేవుడే నిన్ను పంపినాడా. ఆది అంతము లేనివాడా అందరికి నీ దేవుడావు ఆది అంతము లేనివాడా అందరికి నీ దేవుడావు అల్ఫయు ఓమెగయు నీవేగా యేసు ఆర్భటించుచురానయున్నవా అల్ఫయు ఓమెగయు నీవేగా యేసు ఆర్భటించుచురానయున్నవా దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా పాపులకై ప్రాణమీస్తివా దేవుడే నిన్ను పంపినాడా.